Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో నివసించే సుందర్ రెడ్డి అనే వ్యక్తి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. ఈ సమాజంలో వ్యక్తులు ఒక వ్యక్తి ధరించిన దుస్తులను చూసి వారిని గౌరవంగా చూడాలా వద్దా అని నిర్ణయిస్తారు. కానీ బట్టలు చూసి గౌరవం ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళ సంస్కారహీనతకు నిదర్శనం అనే చెప్పాలి. అలాంటి ఒక సంఘటన చెప్తాను వినండి. రెడ్డి ఇంటికి స్నేహితుడు వచ్చి, నా కొడుకు పెళ్లి ఆదివారం ఉంటుంది, పెళ్లికి కుటుంబ సమేతంగా తప్పకుండా రావాలని చెప్పాడు. సుందర్ రెడ్డి వెళ్ళి వధూవరులను ఆశీర్వదించాడు. కాసేపు కళ్యాణ మండపంలో కూర్చున్నాడు. సుందర్ రెడ్డికి ఆకలిగా అనిపించింది. ఇక్కడే భోజనం చేద్దామని సుందర్ రెడ్డి వరుసలో కూర్చున్నాడు. సుందర్ రెడ్డి భోజనానికి కుర్చీలో కూర్చుని ఉండగా సందులో ఉన్న ఓ గుర్తు తెలియని వ్యక్తి పరుగున వచ్చి, ఏ లేవండి, మీ అందరినీ ఎవరు లోపలికి రానిచ్చారు? గుడిసెల్లో ఉండేవాళ్ళు ఇలాంటి పెండ్లి జరుగుతోందంటే రావడానికి సిగ్గులేదా? ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదా నీకు అంటూ సుధీర్ రెడ్డికి తినడానికి పెట్టిన అరిటాకును అందుకుని సుందర్ రెడ్డి చేయి పట్టుకుని లాగేశాడు. దాంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ సుందర్ రెడ్డి పక్కన కూర్చున్న వాళ్లకు మాత్రమే చాలా మంచి భోజనం వడ్డించాడు. ఈ వ్యక్తి తనను ఎందుకు అలా అవమానించాడో, మండపం నుండి ఎందుకు తరిమి కొట్టాడు అనేది సుందర్ రెడ్డికి ఆలస్యంగా అర్థమైంది. అవును, పెళ్లికి వెళ్ళినప్పుడు సుందర్ రెడ్డి పాత దుస్తులు వేసుకుని వెళ్ళాడు. ఈ విషయం అర్థం చేసుకున్న సుందర్ రెడ్డి కళ్యాణ మండపం నుంచి ఇంటికి తిరిగి కొత్త బట్టలు వేసుకుని మళ్ళీ కళ్యాణ మండపానికి వచ్చాడు. సుందర్ రెడ్డి ఇంతకు ముందు కూర్చున్న వరుసలోనే ఈసారి భోజనానికి కూర్చున్నాడు. సుందర్ రెడ్డిని లేవమని ఎవరూ అడగలేదు. బట్టలు తీసుకొచ్చి ఇది గమనించిన సుందర్ రెడ్డిని వెళ్ళిపోమని చెప్పిన వ్యక్తి సుందర్ రెడ్డి వద్దకు వచ్చి, ఎందుకు మీరు తినడం లేదు సార్, దయచేసి తినండి, మీకు ఇంకేమైనా కావాలా అని అతను అడుగుతూ ఉంటాడు. అతను తినకు, లేచి వెళ్ళు అని చెప్పేవాడు. అదే వ్యక్తి మళ్ళీ కొత్త బట్టలు వేసుకుని వచ్చినప్పుడు సుందర్ రెడ్డి తనను బాగా ట్రీట్ చేయడం చూసి వరుసలో నుంచి లేచి ఆ వ్యక్తి ముఖం మీద కొట్టి ఇలా అన్నాడు, మనిషికి చాలా అవసరాలు ఉన్నాయి. ఒక వ్యక్తి యొక్క బట్టలు మరియు స్థితిని చూసి అతనికి ఆహారం ఇవ్వాలా వద్దా అని నిర్ణయించారు. నేను పాత బట్టలు వేసుకుని తినడానికి కూర్చున్నప్పుడు నన్ను బయటికి పంపించావు, కానీ నేను మళ్ళీ కొత్త బట్టలు వేసుకోగానే వాటితో ఇక్కడికి రాగానే ఇలా రాచ మర్యాదలు చేస్తున్నావా? ఇది తప్పు, ఇంకెవ్వరికి ఇలా చేయకు. ఇలా బయట కూర్చున్న వాళ్లను ఆకలితో పంపితే అలాంటప్పుడు దేవుడు నిన్ను ఊరికే వదలడు, అక్క నుండి తినలేదు అని సుందర్రెడ్డి చెప్పాడు. అది చేసిన వ్యక్తికి సుందర్రెడ్డి చేసిన పని కరెక్ట్ అనిపిస్తే ఈ యథార్థ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.